సంబంధించి పొల్యూషన్ మీద కూడా కర్ణవానిపాలెం గ్రామ పెద్దలందరూ వచ్చారు. వాళ్ళు కూడా చెప్పేది ఒకటే, హెవీలో ఆ లారీలు వెళ్తున్నాయి, ఆ లారీల పైన ఆ టార్పలిన్ క్లోజ్ చేయట్లేదు, హెవీ లోడ్ వేసుకుని వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఆ డస్ట్ అంతా కూడా, ఆ కోల్ అంతా కూడా బల్క్ కార్గోకి సంబంధించినటువంటి అది కోల్ కావచ్చు, ముఖ్యంగా కోలే వెళ్తుంది. ఆ కోల్ నుంచి వచ్చేటువంటి అంతా కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల మీద, ఇళ్ళ మీద పడి ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఆ రోడ్ అంతా కూడా వాల్యూస్ పడిపోయినాయి. దీనికి కూడా పోర్టు వాళ్ళు కూడా గమనించాలి. పోర్టు వాళ్ళు కూడా ఏం చేయాలంటే దానికి ఆ టార్ప్లిన్ క్లోజ్ చేసి జనవాసాల మధ్య వెళ్ళేటప్పుడు ఆ లారీలకి తగు చర్యలు తీసుకోవాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ డస్ట్ అంతా బయటకు రాకుండా ఉండడం, కోల్ అంతా బయటకు ఎగరకుండా ఉండడం, అది వాళ్ళు చేయట్లే. ఏదో ఒక క్లాత్ కప్పేసి తీసుకెళ్తే సరిపోతుంది అనుకుంటున్నారు తప్ప, అరే అది బయటకు రాకూడదు, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు అనే బాధ్యత తీసుకోకపోవడం ఒక కారణం. అలాగే దానికి అధికారులు కూడా గమనించాలి. అలాగే ఎవరైతే సరిగా టార్ప్లిన్ కట్టుకుని వెళ్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా. సో ఇది తీసుకోకపోవడం వల్ల అక్కడ పొల్యూషన్ అంతా అవుతుంది, ప్రజలందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే వాళ్ళు కూడా ఒక సంవత్సరంలోనే మనం అక్కడ రోడ్డు పూర్తి స్థాయి నిర్మాణం చేసి ఎప్పటికప్పుడు ఆ డస్ట్ క్లీన్ చేసి, అలాగే అక్కడ లారీలు అవి కూడా నించోకంట ఉండడం, కొంతమంది లారీలు ఏం చేస్తున్నారు, అక్కడ నించుని పోతున్నాయి. గంగవరం పోర్టు వారు వాళ్ళకు ఉన్నటువంటి తక్కువ ట్రక్ టెర్మినల్కి 12 గంటల ముందే వచ్చి పార్క్ చేసుకోమంటున్నారట. ఏ కారణం చేతైనా కొంచెం లేట్ అవుతే వాళ్ళు ఆ ట్రక్ టెర్మినల్కి 100 రూపాయలు, 500 రూపాయలు ఫైన్ వేస్తున్నారని చెప్పి వాళ్ళు రోడ్డు పక్కన తెచ్చి నిల్చోబెడుతున్నారు. సో పోర్టు వారు కూడా అది ఆలోచించాలట. ట్రక్ టెర్మినల్ అనేది ఒక 36 అవర్స్ వరకు కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చేటట్టుగా చేస్తే అప్పుడు ఏముందంటే ఆ ట్రక్ టెర్మినల్లో లారీలు వాళ్ళు పార్క్ చేసుకుంటారు, ఈ రోడ్డు పక్కన పార్క్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆ రోడ్డు కూడా పోర్టు నుంచి వచ్చేటువంటి రోడ్డు కూడా చేయాలి. అయితే ప్రధానంగా కర్ణవానిపాలెం అడుగుతుంది ఏంటంటే ఆల్టర్నేట్గా రోడ్డు చూడండి అని. ఆల్టర్నేట్గా రోడ్డు దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం కూడా మాట్లాడడం జరిగింది.
ఫార్మా కంపెనీలు ఏదైతే సాల్వెంట్ చేసేస్తున్నారో.
అయితే ఇప్పుడు వీటికి అన్నిటికీ తోడు ఈ పొల్యూషన్కి సంబంధించి ఏదైతే అది పెద్ద గడ్డ, ఆల్మోస్ట్ ఒక 100 మీటర్ల వెడల్పులో ఉన్నటువంటి గడ్డ అది. ఆ గడ్డలో ఈ ఫార్మా నుంచి వచ్చినటువంటి వాళ్ళు డంప్ చేస్తున్నారు, లేకపోతే ఈ జంతు కళేబరాలు తెచ్చి పడేస్తున్నారు, సెప్టిక్ క్లీన్ వాళ్ళు వచ్చి చేస్తున్నారు. కనుక ఆ మొత్తం ఆ డ్రైన్ అంతా కూడా మనం అభివృద్ధి చేయడానికి పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మొన్న ఎస్టిమేషన్ కూడా రెడీ చేసాం, ఆల్మోస్ట్ 80 కోట్లకి ఎస్టిమేషన్ కూడా రెడీ చేయడం జరిగిందండి. ఆ పెద్ద కాలువగా పోర్టు దాటే వరకు కూడా, గంగవరం పోర్టు దాటే వరకు కూడా దానికి ఒక సిమెంట్ లైనింగ్ చేసి చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.